చాలా పడ్డాడు. ఈడ అయ్యా కొడుకు ఇద్దరు ఎమ్మెల్యేలు ఉండే ధర్పల్లికి. ఇవాళ ఒకడు తెలంగాణకు తిరుగుతుండే, ఒకడు పొద్దున దాకా తిరుగుతుండే. ఈ కొడుకులు ఇద్దరు ఇప్పుడు హైదరాబాద్ దాక్కుంటుండ్రు. ఏమన్నా కింద మీద చేసారు అనుకో, టీఆర్ఎస్ మాత్రం వదిలేదని ప్రజాముఖంగా హెచ్చరిస్తా చేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్. పేదలకు భూములు ఇస్తారా? ఇలాంటి సరుకులు ఇస్తారా? ఏం చేస్తారు చెప్పకుండా ఇక దీనిపైన మతం పైన కొట్లాడుతున్నారు కాబట్టి మీరు జాగ్రత్తగా మళ్ళీ అన్ని కాకుండా దీవించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, నాకు ఆకలి ఉంది, 3 గంటలు ఆడ 2.5 గంటలు అవుతుంది మినిమము. సో అవుతుందని చెప్పి నేను ఎవరిని అవకాశం ఇవ్వకుండా నేనే మాట్లాడదాం అనుకో, ఎందుకంటే అనుకోకుండా ప్రోగ్రామ్ అది మన దీపాదాస్ మున్షి గారు పార్లమెంట్ ఉంది, ఖచ్చితంగా వెళ్ళాలా. కాబట్టి మీరు అందరూ ఇక్కడ వేదిక మీద ఉన్న అందరూ కూడా నాయకులు అన్యథా భావించకుండా మీరు మరి మళ్ళీ మనం కలుద్దాం. కలిసిన చాలా పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి, చాలా తిరిగేది ఉంటుంది. అన్ని గ్రామాలకు నేను మళ్ళీ వస్తా. ఇలా మనం ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ తెచ్చుకున్నాము, ఇంకా ఎస్డిఎఫ్ ఫండ్ కూడా మనకు ఒక 10 కోట్ల రూపాయలు వచ్చినాయి. దాంట్లో కూడా సెగ్రిగేషన్ చేశారు. ఒక 2 కోట్ల రూపాయలు స్కూల్ బిల్డింగ్లకు కానీ స్కూల్ ఫెసిలిటీస్ అంటే ఇది రానియలే. ఇక అయ్యా కొడుకు అల్లు బిడ్డ ఆదిరాజం అన్నట్టు అక్కడ నిర్మించుకుని ఫామ్ హౌస్లు నిర్మించుకొని ప్రజలకు అందుబాటులో. ఇవాళ కాంగ్రెస్ పార్టీ రాగానే మొత్తం ప్రజాభవన్ చేసేసినాం, ప్రజా ప్రగతి భవన్. అక్కడ ఇవాళ ప్రజావాణి నడుస్తూ ఉంది. ఇవాళ దీక్ష మన కవిత చేసింది. మొన్నదాకానేమో ఏమంటారు దాన్ని, ధర్నా చౌక్ ఎందుకు అన్నారు. ఇప్పుడు ధర్నా చౌక్ ఓపెన్ చేస్తే ఆమెనే పోయి ధర్నా చేస్తే ఇప్పుడు అంటున్నారు బీసీలకు న్యాయం జరగాలి, మహిళలకు న్యాయం జరగాలి. ఎవరిక అంటే ఏమన్నా టీఆర్ఎస్లో పదవులు వచ్చినాయంటే కవితకి ఎంపీ టికెట్ ఆమెకే కావాలి, ఎమ్మెల్సీ ఆమెకే కావాలి. నన్ను అర్ధానంగా 3 ఏళ్ళకి ముదీసేసి ఆమెకి ఇచ్చుకున్నారు నా ఎమ్మెల్సీ టికెట్. అంటే వీళ్ళు మహిళా సమాజం గురించి, మహిళల గురించి, బీసీల గురించి మాట్లాడుతున్నారు. అంటే మీరు గమనించాలని ఏమంటున్నారంటే మీరు గమనించండి. ఈ దొంగ మళ్ళా ఏదో ఒక కథ చెప్పి మళ్ళీ మోసం చెప్పి, అంతకుముందు ఏమన్నారు? కాంగ్రెస్ పార్టీ వస్తే కరెంట్ ఉండదు, కాంగ్రెస్ పార్టీ వస్తే కళ్యాణ లక్ష్మి రాదు, కాంగ్రెస్ పార్టీ వస్తే పెన్షన్ రావన్నారు. ఇలా వస్తున్నాయా? కరెంట్ వస్తుందా? ఇవాళ పెన్షన్ వస్తున్నాయా? నేనే కళ్యాణ లక్ష్మి మన చెక్కులు ఇలా మన 400 చెక్కులు పంచింది ఇక్కడ. ఉన్న డబ్బులన్నీ ఖాళీ చేసి, ఖజానా మొత్తం ఖాళీ చేసి, 7 లక్షల రూపాయలు అప్పు చేసి, ఏ కాంగ్రెస్ వాళ్ళు దాని పైసలు ఖాళీ ఏం చేయరు. అంటే దేని పైసలు ఉండే? ఇలా మొత్తం దివాళా తీపిచ్చిర్రు. మొత్తం తెలంగాణ అప్పుల రాష్ట్రంగా చేసి, ధనిక రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి, ఇవాళ చర్చ జరుగుతూ ఉంది. ఇలా మీరు పేపర్లో కూడా చూసి ఉంటారు. మళ్ళీ ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసాం కాళేశ్వరం మీద కానీ, మళ్ళీ ఇలా విద్యుత్ కొనుగోలు విధానాలు కానీ, విద్యుత్ ప్రాజెక్టుల మీద. గొర్రెలు కొంటే అందులో మోసమే, చేప పిల్లలు కొంటే అందులో మోసమే, ఈ సివిల్ సప్లైలో మోసమే, కరెంటు కొంటే మోసమే. దేంట్లో పోరాళ్ళు ఎగ్జామ్ రాస్తే పేపర్ లీక్ అయ్యా, లేకుంటే ఒకడు భూములు అమ్ముకోబట్టే, ఒకడు లిక్కర్ అమ్ముకోబట్టి.
ప్రజలు కొంచెం ఓపిక పట్టాలి కదా, 10 ఏళ్ళు చూసిర్రు, మరి ఒక 5 ఏళ్ళు చూద్దామని. అంటే ఈ విధంగా మరి విచక్షణ జ్ఞానం లేకుండా టీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి మీరందరూ కూడా విఘ్నులు, మరి మీరందరూ కూడా ఆలోచించి మనము రాబోయే కాలంలో ఇంకా ఇందిరమ్మ రాజ్యం ఏర్పడ్డది, ఇంకా చాలా పనులు చేసేది ఉంది కాబట్టి మనం అందరం కూడా కలిసికట్టుగా మీ అందరి సహకారంతో ఇంకా ప్రభుత్వం బలమైన నాయకత్వం ఉంది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, అక్కడ సోనియా గాంధీ గారు ఆధ్వర్యంలో మనం రాబోయే ఎన్నికలు మన పార్లమెంట్లో కూడా మనం ఖచ్చితంగా 12 నుండి 10 మంచి అనుకోండి. మీరు అనొచ్చు ఏమైంది ఇక్కడ మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉన్నది, మనకు ఎంపీలతో సంబంధం, ఇవి మనకు రావాల్సిన ప్రాజెక్టులు అన్నీ కూడా వస్తాయి, కేంద్రం మనకు రావాల్సిన వాటా మనకు వస్తాయి. ఇవాళ 10 కానీ రాష్ట్రం విడిపోయి విడిపోయి ఇవాళ మనం బీసీ జనగణన అంటున్నాం దేశవ్యాప్తంగా, మన ప్రభుత్వం బీసీ జనగణన చేస్తాం. అలాగే రైతులకు గిట్టుబాటు ధరకు చట్టబద్ధ చేయాలంటున్నాం పార్లమెంట్లో, మన కాంగ్రెస్ పార్టీ వస్తే చట్టబద్ధత వస్తుంది. ఇవాళ మనం ఇలా కేంద్రంలో రావాల్సిన వస్తుంది. కాబట్టి వాళ్ళ మతం పేరు మీద, కులం పేరు మీద ఓట్లు అడిగితే మనం మోసపోవద్దు. నేను అడుగుతా బీజేపీ వాళ్ళని, ఎంపీ అరవింద్ ఉన్నాడు అక్కడ, మోడీ గారు 10 సంవత్సరాలు ఉన్నారు కదా, మరి ఏం చేసిర్రు? మీరే ఉన్నారు కదా, ఔరేక్ మార్ మోడీ అంట, మరి అంటే 10 ఏళ్ళు చేసి ఏం చెప్పమరు. ఇవాళ కొత్తగా రామరావు మహారాజ్ గారిని మరి రాజకీయాల్లో తీసుకొచ్చి అన్ని తాండాలకు రామరావు మహారాజ్ బొమ్మలు పంపిస్తున్నారు. అయ్యా అరవింద్, 5 ఏళ్ళ ఏ ఒక్క తాండకైనా రూపాయి ఇచ్చినావా నేను అడుగుతా ఉన్నా. ఏ ఒక్క తాండకైనా వచ్చినావా? ఏ ఒక్క తాండలోనే ఎక్కడైనా భూముల సమస్య తీర్చినావా? ఎక్కడైనా పేదోనుకుంటే నువ్వు అరుచుకున్నావా? ఏదైనా ఒక 5 రూపాయల ఫండ్ ఇచ్చినావా? ఇవాళ రామారావు మహారాజు బొమ్మలు ఇచ్చి మరి నేను కూడా అంటే భక్తుని అంటే అది సరిపోదు. ఇవన్నీ ఒక ఇవాళ మీదైనా బాగున్నా అంటే కాంగ్రెస్తోనే బాగుపడి భూమినా, మీకు ఇండ్లు వచ్చినా, మీ పిల్లలకు ఉద్యోగాలు వచ్చినా, రిజర్వేషన్ వచ్చినా, ఇస్తున్నాం. ఏదైనా ఇచ్చినా మన వాళ్ళు చదువుకు పిల్లలు డాక్టర్ ఇంజనీర్లు అంటే ఇస్తున్నామే. ఈ పనికి పనులకు మీరు ఏమి ఇది కాకుండా ఖచ్చితంగా మనం రాబోయే కాలంలో మన కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుందాం. మన పార్లమెంట్లో కూడా మన నాయకుడిని రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చేసుకుంటే ఇంకా మన బతుకులు ఇంకా బాగుపడతాయని చెప్పి ఇవాళ ఏదో ఏదో చెప్తున్నారు ఇక.
బిల్లు పెట్టండి అంటే మేము సపోర్ట్ చేయలేము. దానికి అమ్మానికి కూడా ఈ వ్యవసాయాన్ని కార్పొరేట్ వ్యవసాయం వాళ్ళకి అమ్మాయి ప్రయత్నం చేస్తాము. ఇవాళ అన్యాయం జరుగుతుందని చెప్పి బీసీ జనగణన చేద్దామని తెలంగాణ రాష్ట్రం 29 రాష్ట్రాల్లో మొట్టమొదటి రాష్ట్రం అసెంబ్లీలో తీర్మానం చేసి బీసీ కులాల జనగణన కానీ అంటే కళ్యాల వాళ్ళకు వాళ్ళ స్థితిగతులు ఏంది, వాళ్ళ జనాభా ఎంత, వాళ్ళ ఆస్తులు ఏంది, వాళ్ళ చదువు ఏంది, వాళ్ళకి ఎంతమందికి ఉద్యోగాలు ఉన్నాయి, ఎంతమంది వాళ్ళ ఇన్కమ్ ఎంత, నెలవారీ స్టడీ చేయడానికి బీసీ జనగణన అంటే బీజేపీ సపోర్ట్ ఇస్తారు. అవునా, నేనే బీసీ ఉన్నా కదా మోడీ అంటారు. అంటే మోడీ ఒక బీసీ ఉంటే సరిపోతుంది, అందరు బీసీలకు న్యాయం జరగాలి కదా. అరవింద్ అంటుండు. అందుకనే ఇవాళ బీసీ జనగణన చేయడమే కాకుండా ప్రభుత్వం అనౌన్స్ చేసి అందరూ కూడా గమనించండి, 16 కార్పొరేషన్లు ఏర్పాటు చేసి ప్రతి బీసీ కులానికి సపరేట్గా ఫండ్ పెట్టి వాళ్ళ స్థితిగతులు అంత అయిన తర్వాత వాళ్ళకి అవసరాన్ని బట్టి వాళ్ళ ఒక్కొక్క వృత్తికి ఒక్కొక్క అవసరం ఉంటుంది. ఇవాళ పద్మశ్రీ ఉన్నారు, వేవర్స్, వాళ్ళ అవసరాలు వేరే ఉంటాయి. అదే గౌడ ఉన్నారు, గౌడ అవసరాలు వేరే ఉంటాయి. సో వాళ్ళ అవసరాలను బట్టి వాళ్ళ వృత్తులను బట్టి వాళ్ళ పేరు కార్పొరేషన్ ఏర్పాటు చేసి దానికి స్పెషల్ ఫండ్ ఇచ్చి వచ్చేటట్టు వాళ్ళకు ఉపాధి కల్పన, వాళ్ళ జీవితాలు బాగుపడాలనే ఉద్దేశంతోనే 16 కార్పొరేషన్లు ఏకకాలంలో ఏర్పాటు చేసినామంటే మామూలు విషయం కాదు. ఇట్లా ఇవాళ నిన్న కాక మొన్న ఇంకా స్త్రీ శక్తి మీటింగ్ కూడా అయింది, మీకు అందరూ తెలుసు. నిన్ననే నేను మీటింగ్లో కూడా ఉన్నా. నేను 1,00,000 మంది మహిళల మీటింగ్ పెట్టడం అనేది చరిత్ర తెలంగాణలో కాదు, నేనైతే చూడలే. అక్కడ ఏమన్నారు, కోటి మంది గ్రూప్ మహిళల గ్రూపులకు తయారు కావాలా, 10 మందికి ఒక గ్రూప్ అంటే ఇవాళ 63 లక్షల మంది మాత్రం గ్రూపులలో ఉన్నారు. ఇంకా 40 వేల మంది, 40 లక్షల మంది గ్రూప్, కోటి మందితో మహిళా శక్తి పేరు ఇక్కడ గ్రూపులు ఏర్పాటు చేసుకొని ఒక్కొక్క గ్రూప్ కోటి రూపాయలు, 10 లక్షలు కాదు, ఇంతకుముందు ప్రభుత్వం 10 లక్షలు అన్నది, కానీ లక్షలు కాదు కదా, ఒక రూపాయి ఉండడానికి రూపాయి కన్సెషన్ ఇవ్వాలి. ఇవాళ ఒక్కొక్క సంఘానికి, అక్కలు మీరు వినాలి, ఒక్కొక్క సంఘానికి కోటి రూపాయలు జీరో మితి, జీరో మితితో, జీరో అంటారు కదా, సున్నా సున్నా వడ్డీ, మీకు వడ్డీ లేదు, ఒక్కొక్క సంఘానికి కోటి రూపాయలు. ఇవాళ మహిళలు లక్షాధికారులు చేయడం కాదు, ఇవాళ మహిళలను కోటీశ్వరులు చేయాలన్నదే ఈ ప్రభుత్వ లక్ష్యం. మీరు చూస్తూ ఉన్నారు. ఇంకొకటి, ఇలా టీ సేఫ్ అని ఒక యాప్ కూడా తయారు చేసారు గవర్నమెంట్. దాంట్లో ఏంటంటే మహిళలు ఎక్కడ పోయినా యాప్లో ఎంటర్ అయితే మీరు ఎక్కడ ఉన్నా పోలీసులకు తెలుస్తుంది. ఏదైనా ఆపదలు ఉన్నా వెంటనే మీకు ఆదుకోవడానికి తక్కువ, ఇప్పుడు 100, డయల్ 100 లాగా. అంటే ఎక్కడున్నా మనం ఆ యాప్లో మనం ఎంటర్ అయినాం అనుకో, డయల్ 100 లాగా ఎక్కడున్నా సార్ కన్సర్న్ పోలీస్ స్టేషన్ ఇన్ఫర్మేషన్ పోతుంది. మీ లైవ్ ఉంటాం అలా మీరు డౌన్లోడ్ చేసుకోండి. పిల్లలు టీ సేఫ్ యాప్ ప్రారంభించింది. ఈ విధంగా మహిళలకు పెద్దపీట వేస్తున్నాం. ఇలా యువకులకు 11,000 పెట్టి డిఎస్సి వేస్తా ఉన్నాం. పిల్లలకు 30,000 మందికి ఉద్యోగాలు ఇచ్చినాం. ఈ రైతుల పంట బీమా పథకాన్ని పూర్తిగా రైతులకు రూపాయి కట్టకుండా ఉద్ధరించి ఇలా రైతు బీమా పంట బీమా పథకాన్ని మళ్ళీ పునరుద్ధరించినాం. ఇవాళ చూసినాం రైతులు వేరే దానికి వాడుతున్నారని చెప్పి ఇవాళ రైతు వేదిక కూడా ఏ విధంగా వాడుతున్నారో ఆలోచించి రైతులకు సాంకేతికమైన పరిణామాలతో ఇంకా రైతుల జీవితాలు పంటలు పండాలని సైంటిఫిక్ సైన్స్లతో నేరుగా మాట్లాడడానికి రైతు నేస్తం పేరు మీద రైతుల్లో ఈ ఉగాదిలో కూడా మీ అందరూ కూడా ఉంటారు. మన మంగళవారం నాడు, తర్వాత అదేవిధంగా శుక్రవారం నాడు 2 రోజులు మీరు డైరెక్ట్ సైన్స్తో మాట్లాడచ్చు. మీరు దున్నే అంటే పంట అమ్ముకునేదాకా ఎట్లా దున్నాలా, దాంట్లో మార్పులు చేర్పులు ఏంది, విత్తనాలు ఏంది, దానికి ఏ విధంగా ఎరువులు వేయాలా, మరి పంటకు వచ్చిన తెగుళ్ళు కానీ రోగాలు ఎట్లా వాటర్ మేనేజ్మెంట్, కూడా.